Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to Vijaya channel. ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు అండి. మన విజయవాడలో శాతవాహన కాలేజీలో కార్తీకమాస దీపోత్సవం అయితే ప్రారంభమైంది. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు అంటే శనివారం, ఆదివారం, సోమవారం వరకు జరుగుతుందన్నమాట. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుందండి. మీరు కూడా వీక్షించవచ్చు నా ఛానల్లో. ఫస్ట్ డే కాబట్టి చాలా తక్కువ మంది వచ్చారని చెప్పచ్చండి. చూడండి ఒకసారి, వీలైతే ఎక్కువ మందికి షేర్ అయ్యేలాగా చేయండి ఈ వీడియోని.
సమాజానికి రక్షణ కలిగించేది కుంభహారతి.
అగ్నిర్నః పాతు కృత్తికాः నక్షత్రం దేవమింద్రియం ఇదమాసాం విచక్షణం హవిరా సంజుహోతన యస్య భాన్ ఏమా విశ్వా భువనాని సర్వా
స్నాప్చాట్లో షార్ట్ షార్ట్ నేను వీడియో తీస్తున్నాను షార్ట్.
సకృత్తికాభిరభిసంవసానः అగ్నిర్నో దేవః సువితే దధాతు. నక్షత్రహారతిం సమర్పయామి.
ఇరవై ఏడు నక్షత్రాలలోనే కోట్లాది మానవులు జన్మిస్తుంటారు. మానవ జీవనానికి నక్షత్రాలు మూలం. నక్షత్రహారతి దర్శనం వల్ల భక్తులకు తేజస్సు, అక్షయమైన పుణ్యము, పవిత్రహారతి సంపూర్ణ వీక్షణ పుణ్యఫలం లభిస్తుంది.
స్నాప్చాట్లో తీ.
కార్తీక మాసంలో కనకదుర్గమ్మ పాదాల చెంత కనక శ్రీనివాస్ ఒక్కడు ఒక సైన్యంలాగా ఈ కోటి దీపోత్సవానికి విశేష కృషి చేస్తున్నటువంటి కనక శ్రీనివాస్ గారికి, వారికి వెన్నంటి నిలిచినటువంటి వేణుస్వామి వేణుస్వామి వారు ప్రముఖ సినీ నటులు, సీరియల్లో కూడా చాలా సీరియల్లో వారు వారిని మీరు ప్రత్యక్షంగా టీవీల్లో చూసింటారు. వారు వెన్నంటి ఉండి మన కనక శ్రీనివాస్ గారిని ఈ కార్యక్రమం కోసం విశేషంగా వారు కృషి చేసినందుకు వారికి ధన్యవాదాలు. అదేవిధంగా నాతో పాటు గురూజీ సహదేవరాజు స్వామీజీ, పూజ్యశ్రీ గంగరాజు స్వామీజీ, కనక శ్రీనివాస్ ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు వారికి ఆ కనకదుర్గమ్మ ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఇక్కడికి హాజరైనటువంటి అక్క చెల్లెళ్లకు, తల్లులకు తొలు తొలుత వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను ఇక్కడికి వచ్చిన వెంటనే ఇక్కడ ఇస్కాన్ ఇస్కాన్ నుంచి పాల్గొన్నటువంటి భక్తులకు కూడా వారికి పాద నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో మన సంస్కృతి, మన ధర్మం పట్ల నిబద్ధతతో, శ్రద్ధాభక్తులతో మన ధర్మాన్ని ప్రపంచంలో నలు దిశల వారు చేస్తున్నటువంటి కృషికి ఇస్కాన్లో ఉన్న ప్రభుపాదులతో పాటు వారి బృందం మొత్తానికి పాద నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే నేను ఎప్పుడు కూడా చదువుకున్న తల్లుల్ని కోరుకునేది ఏంటంటే, చదువుకున్న తల్లులు తమ ప్రతి దగ్గర ఇది నేను అడుగుతూ ఉంటాను, మీరు ఇబ్బంది అయితే క్షమించాలి. తల్లులు తమ పిల్లలతో మమ్మీ అని పిలిపించుకుంటారా, అమ్మ అని పిలిపించుకుంటారా?
అమ్మ.
మమ్మీ అని పిలిపించుకునే వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి.
చాలా సంతోషంగా ఉంది. అలాగే వీళ్ళు మమ్మీ అని పిలిపించుకునేది కాకుండా తండ్రిని నాన్న నాన్న అని పిలిపిస్తున్నారా, డాడీ అని పిలిపిస్తున్నారా? డాడీ అని మమ్మీ అంటే మనకు అమ్మ అంటే ఒక ప్రత్యక్ష దైవం. అమ్మను మించిన దైవం లేదు, అమ్మను మించిన మాతృత్వం కానీ అమృతతత్వం కానీ లేదు. అమ్మే తొలి గురువు. కానీ మమ్మీ అంటే ఒక చచ్చిపోయిన ఎండిపోయిన పీనుగా, ఎండిపోయిన పీనుగా అని పిలిపించుకుంటున్నారు. రెండవది డాడీ అంటే డాడ్ డెడ్ అంటే చచ్చినోడా. తండ్రిని వీళ్ళు మమ్మీ అని పిలిపించుకునేది కాకుండా చచ్చినోడా అని పిలిపిస్తున్నారు. అందువల్ల ఒకవేళ పిలుస్తుంటే అమ్మా నాన్న అని మన అంతకన్నా గొప్ప గొప్పదైన పదాలు ఈ భూమి మీద తెలుగు భాషలో కమ్మనైన పదాలు అమ్మా నాన్న అని పిలవడం, అమ్మా నాన్న అని పిలిపించుకోవాలని చెప్పి మీకు మీ పాదాలకి నమస్కారం చేస్తూ ఈ చిన్న కోరిక కోరుతున్నాను. మీకు ఇంకొక చిన్న విషయం చెప్తాను. మనందరికీ మహావిష్ణువు అంటే ఇష్టమా కాదా? మహావిష్ణువు పట్ల శ్రద్ధ ఉందా లేదా? అలాగే మహావిష్ణువు పత్ని అంటే లక్ష్మీదేవి, మహాలక్ష్మి. మహాలక్ష్మి లేకుండా ఈ భూమి మీద ఏ కార్యక్రమం కూడా ముందుకు పోదు. ప్రతి దానికి కూడా లక్ష్మీదేవి కావాలి, ఆ మహాలక్ష్మమ్మ. అయితే నేను ప్రతి ప్రతి స్త్రీని, ప్రతి అక్క చెల్లెల్ని కోరుకునేది ఏంటంటే, మహాలక్ష్మి మహావిష్ణువుకి ఏ సేవ చేస్తూ ఉంటుంది? పాద సేవ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా నా తోబుట్టువులైనటువంటి అక్క చెల్లెళ్ళని కోరుకునేది ఏంటంటే, మీరు ఇంట్లో తమ భర్తలకి ఎవరైతే పాద ఉంది, ప్రతి ఒక్కరూ తమ భర్తలకి పాదసేవ చేయాలని చెప్పి ఈ సందర్భంగా దీపోత్సవం సందర్భంగా విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా భర్తలు కూడా భార్య మాటే వినాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. ఈ రెండు జరిగితే ఆ కుటుంబాలు సుఖ సంతోషాలతో హాయిగా ఉంటారు. అందువల్ల పెద్దల్ని గౌరవించాలి, ఈ విషయాల్ని తూచా తప్పకుండా పాటించాలని చెప్పి కోరుకుంటూ నేను నాకు అవకాశం ఇచ్చినటువంటి మన కనక శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
వెను వెంటనే చిన్నారుల నృత్యం ఉంటుంది. వేణుగారి మాటల్లో విందాం.
హలో బెజవాడ, అందరూ బాగున్నారా? కుశలమేనా? సో డాన్స్ చూద్దాం, సాంస్కృతిక కార్యక్రమాలు. చిన్నారులు ఇందాక నుంచి కూడా మేకప్ అంటే చాలా కష్టమైందండి. ఫేస్ మీద ఉన్న మేకప్ కానీ జ్యువెలరీ కానీ ఎంతసేపు భరించగలరో పిల్లలకే తెలుసు. ఎందుకంటే పిల్లల పేరెంట్స్ సర్ది చెప్తున్నారు కాబట్టి డాన్స్ చేయడానికి కూడా రెడీగా ఉన్నారు. అండ్ అస్మద్ గురుభ్యో నమః, గురువులందరికీ నమస్కారం. అలాగే ఇక్కడికి వచ్చేసిన సౌండ్ వాళ్ళకి, సన్నారాగం మధురంగా ఉంది వారికి, అలాగే ఆధ్యాత్మిక గురువులకి, ఢిల్లీ నుంచి ఇక్కడ దాకా వచ్చి ఎన్నో విషయాలు మనకు బోధ చేసిన కృష్ణ కిషోర్ మిస్టర్ కేకే గారికి నమస్కారం. అలాగే ఇక్కడికి వచ్చిన హరే కృష్ణ హరే రామ హరే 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 అనలేరా? మౌనమే మీ భాషనా? మా మదర్ అంటే she డఫ్ అండ్, మా అమ్మకి మాటలు రావు, మరి మీకు అనలేరా? నామ కీర్తన అయితే ఎప్పుడైతే చేస్తామో, నామ పలుకుతామో, అప్పుడు మన ఆయుష్ కాదు చుట్టూ ఉన్న ప్రకంపనాలు దూరం అయిపోతాయట. ఈ బెజవాడలో చాలా మంది ఉన్నారు కదా, పెద్ద నగరం బెజవాడ అంటే ఇప్పుడు విజయవాడ అని పిలుచుకుంటున్నాం. కానీ ఇంతమంది తక్కువ మంది ఉన్నా ఈ గొంతులు వేల గొంతులే లక్షల గొంతులే వినిపిస్తే ఎలా ఉంటుందో అలా మధురాతి మధురంగా పలికితే ఒకేసారి పలుకుదామా? Okay, ready, one two three go hero. Okay, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
నారాయణ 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 నారాయణ.
నారాయణ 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 నారాయణ.
చప్పట్లు పలకట్లేదు, చప్పగా ఉంటాయి. మధురమైన భాష ఎప్పుడైతే ఉంటుందో నామకీర్తనలోనే ఉంటుందట, మన పేరులో కాదు. సంఖ్యాశాస్త్రం ప్రకారం, న్యూమరాలజీ ప్రకారం, ఆస్ట్రాలజీ ప్రకారం పలుకుతూ అన్ని మన ఆనందభరితం చేస్తుందట. అందుకోసం మరొక్కసారి జై శ్రీమన్నారాయణ,
జై శ్రీమన్నారాయణ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే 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 కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా చిన్నారులు అలసి సొలసి ఉన్నారు. వాళ్ళ పాదపద్మాలకి అలాగే చిన్నారి నయనాలకి అనేక వేల నమస్కారాలు జోడిస్తూ, అండ్ మొట్టమొదటి పాట మీరు కొంచెం స్టేజ్ దిగుతారా? అనే పదాన్ని అన్నాను భాషగా మార్చుకొని చెల్లిని అన్నని నాన్నని అందరిని కూడా బ్రో అంటున్నాం. బ్రో అంటే ఇటాలియన్ లాంగ్వేజ్ లో బావా అని అర్థం. ఎప్పుడైనా మానుకుంటారా? తేట తేట తెలుగు లాంటిది తీయనైంది మన తెలుగు. ఆ తెలుగులోనే పలుకుదాం. దయచేసి అమ్మా నాన్న అని పలకండి. అమ్మ అంటే ఇలా పెదాలు ముడుచుకుంటాయి, నాన్న అంటే ఇలా విచ్చుకుంటాయి. ఎంత ఎంతటి భాష తెలుసా? ఆనాడ శ్రీనాథ కవి నుంచి నేటి కవుల వరకు అద్భుతంగా పలుకుతున్న తెలుగు భాషను మర్చిపోయి ఆంగ్ల భాషను అది తెచ్చుకున్నాం. మిగతా భాషలు నేర్చుకోవాలి, కాదంటలేదు. కానీ దయచేసి పేరెంట్స్ నాతో పాటు వాగ్దానం చేస్తారా? మమ్మీ డాడీ అని పిలవము. మీరే మమ్మీ డాడీ అని పిలవము. పొరపాటున వస్తే వంద గుజ్జులు దిద్దామా? సో అమ్మ నాన్న పిలవండి. ఫస్ట్ ముక్కోటి దేవతల్లో ముందుగా కొలిచేది లంబోదర్ని, వినాయకుణ్ణి, గణనాథుని, ఆ పార్వతీ పరమేశ్వరుల తనయుణ్ణి, ఆ వినాయకుని స్తుతిస్తూ. సుష్మా గారు రెడీనా? పాట సాంగ్ రెడీనా? పైనే. ఓకే, సో మీరు పైకి రావచ్చు. కార్తీక మాస దీపోత్సవ కార్యక్రమంలో అఖిల భారత సేవా కాస్ సేవా చారిటబుల్ ట్రస్ట్ కనక శ్రీను చిన్నవాడే కానీ చెయ్యాలని సంకల్పం చాలా పెద్దది. ఆ పెద్దనైనది ఈ రకంగా కళ్యాణ వైభోగాన్ని అద్భుతంగా తిలకించాలి. ఎక్కడో హైదరాబాద్ లో ఎన్టీవీ వాళ్ళు చేసిన కోటి దీపోత్సవం కార్యక్రమంలో చాలా మంది వేల మంది పాల్గొంటారు, మనకు కూడా ఇంతమంది వస్తారేమో అని చిన్న ఆశ. ఆశపడటం మానవ సహజమే కదా. అందుకోసం వస్తారు వస్తారు అని కన్నా మనమే అందరితో రావాలి, అందరినీ తీసుకురావాలి. అదే కదా, పెళ్లికో పేరెంట్ అనుకో ఇంటికి కార్డు ఇస్తే ఒక్కరే వెళ్ళిపోయి వీక్ష చేస్తే రిటర్న్ గిఫ్ట్స్ ఏం రావు కదా అని వెళ్ళిపోవడం మానేస్తామా? కాదు కదా. ఇలాంటి కార్యక్రమాల్లో కాస్త ఇందులో శ్రీ వైష్ణవ, బ్రాహ్మణ, రెడ్డి, కమ్మ ఇలా ఏ భాషలో పిలిచినా కానీ హిందూ అని పిలుచుకోవడం ఎంత గొప్పతనం ఉంది కదా. అలాగే పోస్టర్ రెడీగా ఉంది. ఓకే, డాన్స్ పర్ఫార్మెన్స్ రెడీగా ఉన్నారా? స్టార్ట్ చేద్దామా? సాంగ్ సౌండ్ రెడీనా? అండ్ ఫస్ట్ సాంగ్ వీళ్ళు చేయడానికి బొమ్మ బొమ్మత అంటే విఘ్నేశ్వరుని కీర్తిస్తూ విఘ్నేశ్వరి యొక్క గుణగణాల్ని, విఘ్నేశ్వరి యొక్క ఆకారం, ఆ వినాయకుడిని, గణనాథుని స్తుతిస్తూ ఈ పాటని తిలకించాలంటే మా సన్నారాగం చప్పుడు లేదు, మరి మీ చప్పట్లే మాకు సన్నాయి రాగం. ఒక్కసారి కొట్టండి, ఒక్కసారి ఒక్కసారి కొట్టి చూడయ్యో అయ్యయ్యయ్యో. Please, thank you.
మరి దైవము కానము.
చాలా సంతోషం, చక్కనైన నాట్యం. మత్స్య కూర్మ వామన నారసింహ కృష్ణ రామ కల్కి ఇలా దశావతారాలు కూడా అద్భుతమైన అవతారం. ఇతని కంటే గొప్పవాడెవరు? అతని కంటే ఎవరు? ఆపద్బాంధవుడు, లోక బాంధవుడు, కరుణారక్షకుడు, కలియుగ దైవం వెంకటేశ్వర సైతం మీ అందరికీ కరుణా వీక్షణాలు. దేవ దేవోత్తమ సార్వభౌముడు.
సారీ అండి, ఇంకా లెందీ వీడియో అయిపోతుందని చెప్పేసి నేను నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో అంటే రేపే అనమాట పార్ట్ టూ అయితే చూపిస్తాను. కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేది కాపీరైట్స్ రావచ్చు కదా, సో అందుకని రేపటి వీడియోలో సెకండ్ పార్ట్ అయితే చూద్దాము. చిన్నపిల్లలు కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేది చాలా బాగా చేశారండి, అది కూడా చూద్దాము. కుదిరితే తప్పకుండా వెళ్ళండి. రేపు ఎల్లుండి మండే వరకు, సోమవారం వరకు ఉందన్నమాట, ఇరవై ఐదవ తారీఖు వరకు. తప్పకుండా విజయవాడలో శాతవాహన కాలేజీలో జరుగుతుందండి. ఈవినింగ్ అనమాట, ఫోర్ నుంచో ఫైవ్ నుంచో అలాగా ఎర్లీ ఎర్లీగా వచ్చేయండి. నైట్ వరకు ఉంటుంది మనకి, నాకు తెలిసి నైన్ వరకు ఉండొచ్చు. ఇవాళ లేటుగా స్టార్ట్ అయిందంట, సో తక్కువ మందే వచ్చారు ఇవాళైతే. సో ఫ్రీగా కళ్యాణం కూడా చేసుకోవచ్చు ఎర్లీగా వస్తే. ఓకేనా అండి, అది ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి విజయ ఛానల్ని. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.